హైదరాబాద్లోని ప్రాంతాలు. ఆరో నిజాం కాలంలో అల్బర్ద్ అబిద్ అనే యూదుడు ప్యాలెస్ టాకీస్ దగ్గర ఒక షాప్ పెట్టుకున్నాడు. దానికి అబిద్ అట్ కంపెనీ అనే పేరు పెట్టాడు. కాలక్రమంలో ఆ ప్రాంతం కాస్త అబిద్స్గా మారిపోయింది. గోల్కొండ నవాబుల కాలంలో సైనికులు భోజనం కోసం ఏర్పాటు చేసిన లంగర్ ఖానా కాలక్రమేణా లంగర్ హౌస్గా మారింది. గోల్కొండ నుంచి సైనికులు ఇక్కడికి వచ్చి భోజనాలు చేసి వెళ్లేవారు. చిచ్లం అనే బంజారా తెగ ఉండే ఏరియా కాలక్రమంలో చెంచల్గూడగా మారింది. ఇక్కడే భాగమతి కూడా నివాసం ఉండేదని చరిత్రకారులు చెప్తూ ఉంటారు. ఒకప్పుడు సాహు కార్వా అని పిలిచే ప్రాంతాన్ని నేడు కార్వాన్ అని పిలుస్తున్నారు. కోహినూర్ వజ్రాన్ని సానపెట్టింది ఇక్కడే అని చెప్పుకుంటారు. వజ్రాలు, ముత్యాల వ్యాపారస్తులు సమూహంగా చరిత్రలో ఒక వెలుగు వెలిగిన ప్రాంతం కార్వాన్. tank band నిర్మాణానికి కావడిలో రాళ్లు మోసిన కూలీలు అక్కడే గుడిసెలు వేసుకుని నివసించేవారు. అప్పట్లో ఆ ప్రాంతాన్ని కావడీల గూడెం అని పిలిచేవారు. క్రమంగా ఆ ఏరియా kavadiguda గా మారింది. దోమలగూడ అసలు పేరు దోమల్గూడ. పూర్వం ఇద్దరు మల్ల యోధులు అక్కడ ఉండేవారు. వారు పేరు మీదనే ఆ ఏరియాను దోమల్గూడగా పిలిచేవారు. కాలక్రమంలో అది దోమలగూడగా మారింది. ఇబ్రహీం కుతుబ్ షా తన కుమార్తె ఖైరున్సా బేగంకు ఇచ్చిన జాగీరు కాలక్రమేణా ఖైరతాబాద్గా మారింది. Hyderabad వ్యాపారులపై దయతో నిజాం సతీమణి హందా బేగం ఒక ప్రాంతాన్ని రాసిచ్చేసింది. అది కాలక్రమంలో బేగం బజారుగా నిలిచిపోయింది. ఐదో నిజాం అఫ్జల్ ఉద్దౌలా ధాన్యం గింజల వ్యాపారాలకు బహుమతిగా ఇచ్చిన భూమి కాలక్రమేణా అఫ్జల్ గంజ్గా మారింది. ఏడవ నిజాం పెద్ద కుమారుడు హిమాయత్ అలీ ఖాన్ పేరుతో హిమాయత్ నగర్గా స్థిరపడింది. మొదటి తాలూక్దార్ హైదర్ అలీ పేరుతో హైదర్గూడ ఏర్పడింది. గోల్కొండ రాజు అబ్దుల్లా కుతుబ్ షా వద్ద పనిచేసే మాలిక్ యాకూబ్ ఇంటి పరిసరాలు ఆయన పేరుతో మలక్పేటగా మారింది. తార్నాకా అసలు పేరు తార్ నాకా. తార్ అంటే ముళ్లకంచె, నాకా అంటే పోలీస్ అవుట్ పోస్ట్. నిజాం ప్రభుత్వంలోని ఓ ఉన్నతాధికారికి ఉస్మానియా యూనివర్సిటీ దగ్గరలో తోట ఉండేది. దాని చుట్టూ ముళ్లకంచె, ముందొక పోలీస్ అవుట్ పోస్ట్ ఉండేది. అందుకే ఆ ఏరియాను తార్ నాకా అని పిలిచేవారు. కాలక్రమంలో అది తార్నాకాగా మారింది. శాలిబండ అసలు పేరు షా అలీ బండ. అప్పట్లో షా అలీ అనే ఒక సూఫీ యోగి పెద్ద బండ దగ్గర నివసించేవాడు. ఆయన పేరు మీదనే ఆ ఏరియాను షా అలీ బండ అని పిలిచేవారు. కాలక్రమంలో అది షాలిబండగా మారింది.
నిజాం అశ్విక దళంలో అసిబియన్స్ అనే నీగ్రో జాతికి ప్రత్యేకంగా ఉండేది. వాళ్ళంతా తార్నాకా దాటిన తర్వాత డేరాలు వేసుకుని ఉండేవాళ్ళు. అసిబియన్స్ ఉండేవాళ్ళు కాబట్టి ఆ ఏరియాను హబ్సీగూడ అని పిలుస్తున్నారు. ధర్మదాత ఖాన్ బహదూర్ అలావుద్దీన్ పంతొమ్మిది వందల సంవత్సరంలో నిర్మించిన మూడంతస్తుల భవనం వల్ల ఈ ప్రాంతానికి మదీనా అని పేరు వచ్చింది. చిక్కడపల్లి అసలు పేరు చిక్కడ్పల్లి. చిక్కడంటే మరాఠీలో బురద. tank band పరివాహక ప్రాంతం కావడంతో ఆ ఏరియాలో అప్పట్లో మోకాల్లోతు బురద ఉండేది. బురద ఉన్న ప్రదేశం కాబట్టి చిక్కడపల్లి అని పిలిచేవారు. కాలక్రమంలో చిక్కడపల్లిగా మారిపోయింది. అడిక్మెట్ అసలు పేరు అధిక మెట్టు. ఎత్తైన ప్రాంతం కాబట్టి అధిక మెట్టు అని పిలిచేవారు. కాలక్రమంలో అడిక్మెట్గా మారిపోయింది. నిజాం కాలంలో నౌబత్ పహాడ్పై నాగారాలు మోగించి ప్రజలకు ఫార్మానా చదివి వినిపించేవారు. నౌబత్ అంటే డోలు, పహాడ్ అంటే గుట్ట. నాగారాలు మోగించి ఫార్మానాలు చదివి వినిపించే గుట్ట కాబట్టి దానికి నౌబత్ పహాడ్ అని పేరొచ్చింది. గోల్కొండ సుల్తానా అబ్దుల్లా కుతుబ్ షా మార్నింగ్ వాక్ చేయడానికి tank band పరివాహక ప్రాంతంలో పెద్ద ఉద్యానవనాన్ని నిర్మించారు. బాగ్ ఉండటం వల్ల ఆ ఏరియాను బాగ్లింగంపల్లి అంటున్నారు. సికిందర్ జా హయాంలో పనిచేసిన మీర్ ఆలం అనే మంత్రి స్మారకార్థం తవ్వించిందే మీర్ ఆలం చెరువు. అక్కడే కూరగాయల తోట కూడా ఉండేది. దాన్ని మీరాలం మండి అనేవారు. ఇప్పటికీ మీరాలం మండి మార్కెట్ ఫేమస్. నిజాం సైన్యంలో అరేబియన్ పటాలం ప్రత్యేకంగా ఉండేది. వాళ్ళంతా చాంద్రాయణ గుట్ట దాటిన తర్వాత బ్యారెక్స్ వేసుకుని ఉండేవారు. ఆ ఏరియాని ఇప్పుడు బార్కాస్ అని పిలుస్తున్నారు. తాడ్ బండ్ అసలు పేరు తాడ్ బన్. తాటి చెట్టు ఎక్కువగా ఉండడం వల్ల అలా పిలిచేవారు. కాలక్రమంలో తాడ్ బండ్గా మారిపోయింది. ఎర్రమంజిల్ ప్యాలెస్ ఉన్నందుకు ఆ ప్రాంతం ఎర్రమంజిల్గా స్థిరపడింది. ఆరో నిజాం కాలంలో ఆ ప్యాలెస్ని రాయల్ బ్యాంక్వెట్ హాల్గా వాడేవారు. కచ్ అనే తెగ నివసించే ఏరియా కాబట్టి కాచిగూడ అని పేరొచ్చింది. మహమ్మద్ కులీ కుతుబ్ షా భాగమతీలకు మగ సంతానం లేకపోవడంతో కూతురు హయత్ బక్షి బేగంను గారాబంగా పెంచారు. ఆమెను ముద్దుగా లాడ్లీ అని పిలిచేవారు. చార్మినార్ పక్కన లాడ్ బజార్ లాడ్లీ అనే పేరు మీదనే స్థిరపడింది. hussain sagar తూర్పున కొంత భూమిని ముషీరుల్ ముల్క్ అనే నవాబుకు రెండో నిజాం కానుకగా ఇచ్చాడు. పదిహేడు వందల ఎనభై ఐదులో ఆ ప్రాంతంలో ఒక ప్యాలెస్ గార్డెన్ నిర్మించారు. ముషీరుల్ ముల్క్ పేరు మీద ఆ ప్రాంతం ముషీరాబాద్గా స్థిరపడిపోయింది. ఔరంగజేబ్ గోల్కొండ కోటను ముట్టడించే టైంలో సైన్యంతో ఒక చోట బస చేశాడు. ఆ ప్రాంతాన్ని ఫతే మైదాన్ అని పిలిచేవారు. ఫతే అంటే విజయం, మైదాన్ అంటే గ్రౌండ్. ఇప్పుడక్కడ ఎల్బీ స్టేడియం నిర్మించారు. పబ్లిక్ గార్డెన్స్ ఒకప్పుడు బాగే ఆమని పిలిచేవారు. బాగ్ అంటే తోట, ఆమంటే ప్రజలు. ప్రజల కోసం నిర్మించింది కాబట్టి బాగ్ ఏ ఆమ్ అన్నారు. ఇంగ్లీష్లో పాష్గా పబ్లిక్ గార్డెన్స్ అని పిలుస్తున్నారు.
మూసీ నుండి డ్యాంలోకి ప్రవహించే నీరు పైనుంచి చూస్తే చాదర్లా కనిపించేదట. అందుకే ఆ ఏరియాకు చాదర్ ఘాట్ అని పేరొచ్చింది. పద్దెనిమిది వందల ఎనభై ఏడు నుండి తొంభై రెండు వరకు హైదరాబాద్ ప్రైమ్ మినిస్టర్గా పనిచేసిన నవాబ్ అస్మాన్ ఝా బహదూర్ పేరు మీద ఆస్మాన్ ఘాట్ ఏర్పడింది. నవాబ్ నిజాం అలీ ఖాన్ తల్లి ఉమ్దా బేగం పేరు మీద ఉమ్దా బజార్ ఏర్పడింది. హుస్సేని ఆలంకు ఒక మైలు దూరంలో ఈ ఏరియా ఉంటుంది. ఆసఫ్ జాహిలా కాలంలో ఉమ్దా బజార్ షాపింగ్ సెంటర్గా ప్రసిద్ధిగాంచింది. గౌలీ అంటే గొర్రెల కాపరి. వాళ్ళంతా ఎక్కువగా ఉండేవాళ్ళు కాబట్టి ఆ ప్రాంతం గౌలీగూడగా స్థిరపడిపోయింది. రెండో నిజాం నవాబ్ అలీఖాన్ తన భార్య తహ్నియాత్ ఉన్నిసా బేగం కోసం మౌలాలి సమీపంలో ఒక ప్యాలెస్ ఉద్యానవనాన్ని నిర్మించాడు. లల్లా అనే ఆర్కిటెక్ట్ ప్యాలెస్ నిర్మాణానికి ప్లాన్ గీసినందుకు ఆ ఏరియాను లల్లాగూడ అని పిలిచారు. తర్వాతి కాలంలో లాలాగూడగా మారిపోయింది. పంతొమ్మిది వందల ముప్పై మూడు కంటే ముందు బ్రిటిష్ ఏలుబడిలో ఉన్నందుకు బడేచౌడి ప్రాంతాన్ని రెసిడెన్స్ బజార్ అని వ్యవహరించేవారు. ఏడో నిజాం అధికారంలోకి వచ్చాక ఆ ఏరియాని సుల్తాన్ బజార్ అని మార్చేశారు. రెండో అసఫ్ జాహీ తన కూతురు బషీర్ ఉల్ నిసా బేగంకు కట్నం కింద పదిహేడు వందల తొంభై ఆరులో కొంత జాగిర్ రాసిచ్చాడు. begumpet ఏరియా ఆమె పేరు మీద స్థిరపడింది. పద్దెనిమిది వందల యాభై మూడులో నవాబ్ నసీరుద్దీలా హయాంలో పండిట్ సోనాజీ అనే రెవెన్యూ ఉద్యోగి ఉండేవాడు. ఆయన ఇల్లు ఆ రాజప్రసాదాన్ని తలపించేది. ల్యాండ్ మార్క్గా ఉంటుందని ఆ ప్రాంతాన్ని మొదట్లో సోనాజీగూడ అని పిలిచేవారు. తర్వాత సోమాజిగూడ అయింది. రికాబ్ గంజ్ని మొదట్లో గంజ్ రికాబ్ అని పిలిచేవారు. తర్వాతి క్రమంలో రికాబ్ గంజ్గా మారింది. రికాబ్ అనేది ఒక కంపెనీ పేరు, గంజ్ అంటే హోల్సేల్ షాపింగ్ కాంప్లెక్స్. మొఘలుల కాలంలో ఆ ఏరియాలో మిలిటరీ ఆఫీసర్లు ఉండేవారు. రెండో నిజాం అలీ ఖాన్ హయాంలో ప్రధాని పనిచేసిన నవాబ్ అరుస్ ఝా బహదూర్ భార్య సరూర్ అఫాబాయికి చార్మినార్కు నాలుగు మైళ్ళ దూరంలో రాజు కొంత స్థలాన్ని రాసిచ్చాడు. ప్రస్తుతం సరూర్ నగర్ అని పిలిచే ఆ ఏరియాను సరూర్ అఫాబాయ్ పేరు మీదనే స్థిరపడింది. నిజాం కాలంలో మినిస్టర్ల క్వార్టర్లన్నీ డబీర్పురాలో ఉండేటివి. డబీర్ అంటే పండితుడు అని అర్థం. ఇంటలెక్చువల్స్ అంతా ఉండే ఏరియా కాబట్టి దానికి ఆ పేరు వచ్చింది. అంబర్ అంటే ఉర్దూలో మేఘాలు అని అర్థం. పేట అంటే కాలనీ. మూసీ పరివారక ప్రాంతంలో ఆ ఏరియా ఎప్పుడూ మేఘావృతమై ఉండేది. దాంతో అది అంబర్పేటగా స్థిరపడిపోయింది. చెన్నకేశవ స్వామి ఆలయం ఉన్న ఆ ప్రాంతాన్ని ఒకప్పుడు చెన్నారాయుడి గుట్టగా పిలిచేవారు. కాలక్రమంలో అది చాంద్రాయణ గుట్టగా మారిపోయింది. చిలకలు ఎక్కువగా ఉండేవి కాబట్టి చిలకలగూడకు ఆ పేరు వచ్చింది. సాయంత్రం కాగానే పక్కనే ఉండే సీతాఫల్ మండి మార్కెట్ మీద గుంపులు గుంపులుగా వచ్చి వాలి పళ్ళు తినేవి.
మంగల్ హాట్ అసలు పేరు మంగల్ హత్. మంగళ్ అంటే మంగళవారం, హత్ అంటే సంత. ప్రతి మంగళవారం అక్కడ సంత జరుగుతుంది కాబట్టి ఆ ప్రాంతాన్ని మంగళ్ హత్ అని పిలిచేవారు. కాలక్రమంలో అది మంగళ్ హాట్గా మారిపోయింది. నిజాం నవాబు దగ్గర పనిచేసిన రాజా అలీ ఖాన్ అనే దివాన్కు నెక్నామ్ ఖాన్ అనే బిరుదు ఉండేది. నవాబ్ ఆయనకు కొంత భూమిని దానంగా ఇచ్చాడు. ఆ ప్రాంతాన్ని మొదట్లో నెక్ నామ్ పల్లిగా పిలిచేవారు. ఇప్పుడు అది నాంపల్లిగా మారిపోయింది. పదిహేను వందల తొంభై ఒకటిలో గోల్కొండ రాజ్యానికి ప్రధానిగా పనిచేసిన సయ్యద్ మీర్ మోమిన్ పేరు మీద సైదాబాద్ ఏర్పడిందని ప్రచారంలో ఉంది. మొదట్లో సయ్యదాబాద్ అనేవారు, తర్వాత సైదాబాద్ అని పిలుస్తున్నారు. టప్పా అంటే ఉర్దూలో ఉత్తరం అని అర్థం. చరిత్ర అంటే గ్రామం. నిజాం కాలంలో ఆ ఏరియాలో పోస్ట్ ఆఫీసులు ఉండేటివి. అక్కడి నుండి సిటీ అంతా బట్వాడా జరిగేది. అందుకే ఆ ఏరియాని టప్పా చరిత్ర అని పిలుస్తున్నారు. లాలాగూడ స్టేషన్ దాటిన తర్వాత ఉన్న రైల్వే లెవెల్ క్రాసింగ్ దగ్గర తూకారాం అనే గేట్ కీపర్ పనిచేసేవాడు. ఈస్ట్ మెరెడ్పల్లి, అడ్డగుట్ట నుండి వచ్చే వాళ్ళంతా గేట్ కీపర్ తూకారాం పేరునే ల్యాండ్ మార్క్గా వాడుకునేవారు. అలా ఆ ప్రాంతానికి తూకారాం గేట్గా మారిపోయింది. హైదరాబాద్కు చార్మినార్ గుండెకాయ అయితే పాత బస్తీకి యాకుత్పుర గుండెకాయ. యాకుత్ అంటే నీలం రంగు రత్నమని అర్థం. నిజాం రాజుకు పచ్చలంటే వల్లమాలిన అభిమానం. అందుకే ఆ ఏరియాకు యాకుత్పుర అని నవాబే నామకరణం చేశాడు.